ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు?
159 సార్ ఈరోజు.
అమ్మో, 159, వెరీ గుడ్.
120, 126 అటెండెన్స్ సార్.
అరే భోజనం చేస్తున్నారా?
ఇద్దరు ఇక్కడ భోజనం చేస్తున్నారు సార్. ఇక్కడ అక్కడ చేస్తున్నారు.
బాగా ఇష్టంగా తింటారా మీరంతా?
అక్కడ భోజనం కూడా ఉంది.
ఆకుకూర పప్పు, బాయిల్డ్ ఎగ్గా. 6 రోజులు బాగానే ఉంటుందా? 6 రోజులు తింటారా మీరు? ఎవరైనా క్యారియర్లు తెచ్చుకుంటున్నారా? ఫిఫ్త్ క్లాస్ వరకా ఇక్కడ? 8th వరకు ఉందా? బాగుందని చెప్పారు కదా, తింటాను నేను కూడా. బాగాలేకపోతే మీకు దెబ్బలు పడతాయి.
ఇంకా బాగుందా?
వారానికి ఎన్ని ఎగ్స్ ఇస్తా ఉన్నారు మీకు? ఒక వారానికి ఎన్ని ఎగ్స్ ఇస్తారు? 5 కరెక్ట్, 6 రాంగ్ కదా. ఎందుకని? సాటర్డే స్వీట్ ఇస్తారు, అవునా? చిక్కీస్ డైలీ ఇస్తున్నారా? రాగిమాల్ట్ డైలీ ఇస్తున్నారా? ఎక్కడ ఇస్తారు? రోజు మార్చి రోజు ఇస్తారు. డైలీ ఇస్తారా? రోజు ఇస్తారా చిక్కీ? రోజు ఇస్తారా కదా? డే బై డే, ఒకరోజు విడిచి ఒకరోజు, ఒకరోజు రాగి మాల్ట్, ఒకరోజు చిక్కీ కదా. బాగుంది, వెరీ గుడ్. మీరు చెప్పింది నిజమే. మంచి భోజనాలు ఇస్తా ఉన్నారు, మంచి బట్టలు ఇచ్చారు, షూస్, బుక్స్, అవునా? మరి మీరేం చేయాలా? బాగా చదవాలి. బాగా చదివితేనే మీకు ఫ్యూచర్ ఉంటుంది మంచిగా. ఓకేనా? All the best, bye.
Thank you sir.
గంజి ఉంచుతున్నారా? గంజి ఉంచుతారా? ఉడకబెట్టిన తర్వాత అట్టేసులు వేసుకుంటారా?
అంటే
ఎందుకని?
ఆ పిల్లల బలం.
బలం. అదే, అది తెలిస్తే చాలు. గంజి ఉంచకూడదు, అట్టేసులే పోసుకోవాలి. పిల్లలకు బలము అది చాలా ఉంది లేదా దాని కథ మీకు అర్థం కాదు అది. ఫోర్టిఫైడ్ కెర్నల్స్ అని కొన్ని కలుపుతారు, folic acid, vitamin B12, iron అని. మీరు ఎవరైనా నచ్చితే బలం కోసం విటమిన్లు అని చెప్పాలా, అర్థమైందా? ఓకే, నమస్తే అమ్మా.
భోజనం.
భోంచేస్తా ఉన్నారా పిల్లలు?
గుడ్ మార్నింగ్ చెప్పండి సార్, వచ్చారు మేము చూడటానికి. మీ
మీరు అన్నం మంచిగా తింటే చాక్లెట్స్.
తినకపోతే ఇవ్వండి చాక్లెట్. తింటున్నారు.
అన్నం తింటున్నారా? పొద్దున గుడ్డు తిన్నారా? టీహెచ్ఆర్ ఎంతమంది ఉన్నారమ్మా?
టీహెచ్ఆర్ పిల్లలు 25 మంది.
20?
25 మంది.
ఇప్పుడు టీహెచ్ఆర్లో 3 ఇయర్స్ నిండిన పిల్లలు ఇక్కడికే వస్తున్నారా, కాన్వెంట్లోకి పోతున్నారా?
లేదు సార్, ఇక్కడికే వస్తారు.
వస్తారా?
అంటే కాన్వెంట్కి వెళ్ళిపోయిన వెళ్ళిపోతున్నారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు వస్తారు. ప్రజెంట్ ఇక్కడికి వస్తున్నారు.
అదేలే, బాగా చేసావు. పక్కన స్కూల్ కంటే మీది బాగుంది రుచి.
Thank you sir.
బాగానే వండుతాం సార్.
ఏం పేరు నీ పేరు?
చెప్పు.
రితికా. రితికానా? నువ్వేనా రితిక అంటే? అరే ఏమొస్తాయి నీకు? రైమ్స్ వస్తాయా? ఇట్రా దగ్గర రా.
1 2 వస్తాయి.
1 2 చెప్పు, 1 2 చెప్పు.
వెళ్ళు సార్ దగ్గర రా.
దా ఇట్రా నా దగ్గర రా.
చాక్లెట్ ఇస్తాను. చాక్లెట్ ఇస్తాను.
గుడ్ గర్ల్ కాదు నువ్వు, good girl.
Good girl, good girl, good girl.
Good girl. ఏమేమి వస్తాయి చెప్పు?
1 2 వస్తాయట.
ఏమేమి వస్తాయి చెప్పు? ఏమేమి వస్తాయి?
అమ్మా చెప్పమ్మా, చెప్తే చెప్తారు.
చెప్పు, పాటలు చెప్పు, పాటలు చెప్పు. చిట్టి చిలకమ్మ
చిట్టి చిలకం వస్తుందా?
చెప్పు, నీకు తెలుసు కదా.
చెప్పు.
మళ్ళీ దిందులే.
చెప్పు.
నువ్వు నాకు పాట చెప్పు, నెంబర్ చెప్పు.
అట్లమ్మ అట్లు పాట.
1 2 3 చెప్పు. 1 2
రండి రండి పిల్లలు.
ఎవరు చెప్తారు? 2 2 పిల్లలు.
1, 2, 3, 4, 5.
6 వద్దా? ఆరా పోలేదంగా? ఓకే మరి బాగా రోజు రావాలి ఇక్కడికి. వస్తావా? బా
సీతాఫలం చెప్పలేదు. సీతాఫలం ఎంతో బలం, ఎంతో బలం.
వస్తాయా నీకు సీతాఫలం? చెప్పు, సీతాఫలం వస్తుందా చెప్పు.
చాక్లెట్ ఉంది.
వచ్చాయా? అన్నీ వచ్చాయా మీకు?
అన్ని మిల్క్ రాలేదు సార్.
మిల్క్ వచ్చాయా?
ఇవి స్టాక్
ఎగ్స్ ఇచ్చారా?
ట్యాక్స్ వచ్చేసి ఫస్ట్ పేజ్
15 ఎగ్స్ ఇచ్చేసారా? 15 ఎగ్స్ ఇచ్చేసారా?
లేదు ఇంకా టీచర్ స్టార్ట్ చేసాం.
టీహెచ్ఆర్ వాళ్ళకి, టీహెచ్ఆర్ వాళ్ళకి ఇంతవరకు ఏం స్టార్ట్ చేయలేదా? బాలామృతం వచ్చిందా?
వచ్చింది సార్. ఇవి కిట్సే రాలేదు, రైస్ కిట్స్.
5 రకాలు, 6 రకాలు కదా, 6 రకాలు.
రైసు, దాలు, ఆయిల్.
అదే మీ ట్రైబల్ ఏరియా 77 మండలాలకు 6 రకాలు ఇస్తారు, మిగతా వాళ్ళకి 5 రకాలు.
సరే సార్, ఓకే సార్.
అట్లా సరిపోయిందా స్టాక్ అంతా?
చాక్లెట్ ఇచ్చారు కదా, తినండి.
సరే మరి బాయ్ బాయ్
బాయ్ చెప్పు,
బాయ్ కూడా చెప్పవా?
Thank you sir.
చెప్పమ్మా.
సిగ్గుపడుతున్నావా?
అందరూ బాగా చెప్పండి. Thanks sir.
Bye.
మీకు
ఎవరు సూపర్వైజర్ ఉన్నారా? సూపర్వైజర్ అమ్మా, వంట చేశారా? అవుతుందా?
అన్నం అయింది, ఇంకొక పెట్టున్నాను సార్.
పప్పు పెట్టావా?
పెట్టున్నాను.
ఎంతమంది పిల్లలు?
అది 11 మంది పిల్లలు.
ఆ గుడ్లు అట్లేది పైది పై పై అట్టది.
మేము
19 మంది ఉన్నారు ఇక్కడ. చాలు, అది చాలు అంతే, 19 ఎనఫ్. మరి ఆ ముగ్గురు నలుగురు ఉండే ఉన్నాయి. ఇది అబ్స్ట్రాక్ట్ ఏందమ్మా ఇట్లా వేశారు, ఇది ఏందో ఎటెటనో ఉంది, నాకు అర్థం కాదు. ఇప్పుడు టోటల్గా తీసుకోవాలమ్మా మీరు 19.
ఆ.
నేనేమంటున్నానంటే అట్లా కాదు, ఇది కాదు, ఇట్లా పెట్టి 19 కింద ఈడ ఎన్ని ఆబ్సెంట్? 1 2 3 4 పోతే 15 ఇటు రాయాలి.
15.
ఇది అబ్స్ట్రాక్ట్. ఇదంతా కష్టం. ఇది ఆడ 15 లేదు దీంట్లో. మరి ఏం అబ్స్ట్రాక్ట్?
సార్ ఇక్కడ టోటల్ సార్
ఇక్కడ ప్రజెంట్
అదే నువ్వు బాయ్ ఇది విడి చేసావు 13/6, అట్లా కాకుండా 19 చేయి, 19కి 15 అటెండెన్స్
13.
సరే.
అట్లా అట్లా చేసుకుంటే కొంచెం మేము వచ్చినప్పుడు ఎవరైనా చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
సరే.
ఇక్కడ ఎంతమంది? 20 మంది. 20 ఎంతమంది ఆబ్సెంట్? 1 2 3 4 5 6 7 8, 8 ఆబ్సెంట్.
11
దసరా.
దసరా సార్.
సరేలే, అది కాదు, 11 ఉన్నారే.
11 ఉన్నారు.
ఇది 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 ఆబ్సెంటా?
అంటే లేట్గా వస్తుంటాడని ఖాళీ ఉంచున్నాను.
11 సార్. 3, 4, 5.
ఇప్పుడు ప్రజెంట్ ఆబ్సెంటా?
రాలేదు సార్.
ఏ పెట్టనా?
ఏ పెట్టి
ఇప్పుడు ఇక్కడ 11, 11/20 అట్లా పెట్టుకోండి.
సార్.
పెట్టుకుంటే ఈజీ. సూపర్వైజర్ ఎవరమ్మా చూడండి అమ్మా, అట్లా అట్లా చేపిండి అంతా.
సరే.
ఇది ఏంది, ఇది ఎంత కన్ఫ్యూజన్.
సరే, అదే అలాగే చెప్పాను సార్.
ఇప్పుడు ఇప్పుడు మనం రాగానే చూసి ఈజీగా ఐడెంటిఫికేషన్ ఉండాలా.
సార్ ఇవన్నీ చేసి చూడండి, అన్ని సొంతం చేసుకున్నాను సార్.
చూశానమ్మా, చూశాను, బాగున్నాయి, బాగా చేశారు.
సార్ చూడండి ఒకసారి
బాగా పిల్లలు కొంచెం మీరు చదువులు చెప్తేనే
సార్. బాగా పిల్లలు ఈసారి 9 మంది వెళ్ళిపోయారు.
మీ దగ్గర బాగానే 20 మంది ఉన్నారంటే మంచిదే.
కానీ ఎప్పుడు ఖాళీ ఉండదు సార్, పిల్లలు ఎక్కువే వస్తారు.
మంచిదమ్మా, బాగా చేయండి.
Thank you sir.